ఒక విత్తనం మొలకెత్తాలంటే దానికి గాలి, నీరు, సూర్యరశ్మి అవసరమవుతాయి అని చెప్పేసి మనము ఒక ప్రయోగం ద్వారా తెలుసుకుందాము. ఆ ప్రయోగం పేరు ఏంటో తెలుసా? మూడు విత్తనాల ప్రయోగం. దానికి మనకి ఏం కావాలంటే ఒక స్టాండ్, దాని మీద ఒక గాజు గ్లాసుని పెట్టాం కదా. ఇప్పుడు దీనికి మనం ఏం చేద్దామంటే ఒక స్కేల్ని తీసుకొని దానికి ఈ విధంగా మూడు విత్తనాలని దారంతో కట్టి దీన్ని గ్లాసులో పెడదాం. పెట్టి దీంట్లోకి మనము నీళ్లు పోద్దాం. ఎట్లా పోద్దాము అంటే ఈ నీళ్లు రెండో విత్తనము సగం మునిగే వరకు పోయాలి. లోపలి విత్తనం పూర్తిగా నీటిలో మునిగిపోయి రెండో విత్తనం సగం మునిగే వరకు మనము గ్లాసులో నీళ్లు పోసి దీన్ని మనము 2 రోజులు అట్లే పెట్టేద్దాం. పెట్టి ఏం జరిగిందో తర్వాత మనము పరిశీలిద్దాం. కొంత సమయం తర్వాత మనము ఈ గ్లాసుని కనుక మనం గమనించినట్లయితే, కొన్ని రోజులు అయిపోయాయి కదా, ఇప్పుడు మనం గమనించినట్లయితే ఏమవుతుందో చూడండి ఒకసారి. లోపల ఉన్న విత్తనము కొంచెము ఉబ్బింది, పైన ఉన్న విత్తనము ఎలాంటి మార్పుకి గురవ్వలేదు. ఈ మధ్య ఉన్న విత్తనం చూసినట్లయితే మీకేమైంది? లైట్గా వేర్లు వచ్చాయి, రెండు ఆకులు వచ్చాయి. వచ్చాయి లేదా?
వచ్చాయి.
ఆకులు వచ్చాయి, వేర్లు వచ్చాయి. మరి ఈ ప్రయోగం ద్వారా మనకి ఏమర్థం అవుతుంది చూడండి. విత్తనం మొలకెత్తాలంటే లోపల ఉన్న నీళ్లల్లో ఉన్న విత్తనానికి వెలుతురు రాలేదు, వేడి సూర్యరశ్మి తగలేదు, అందువల్ల అది మొలకెత్తలేదు. పైన ఉన్న విత్తనం చూసుకున్నట్లయితే దానికేమో సూర్యరశ్మి తగిలింది, గాలి వచ్చింది, కానీ ఏం లేదు, నీళ్లు లేవు, నీళ్లు రాలేదు. మరి ఈ మూడో విత్తనం చూసినట్లయితే సూర్యరశ్మి వచ్చింది, గాలి వచ్చింది, నీళ్లు వచ్చాయి, నీళ్లు కూడా ఉన్నాయి. కాబట్టి మూడు అందాయి కాబట్టి అది మొలకెత్తింది. కాబట్టి దీనివల్ల మీకు ఏమవుతుంది, ఏమని తెలిసింది? విత్తనం మొలకెత్తాలంటే మనకి ఏమేం కావాలి? గాలి, నీరు, సూర్యరశ్మి. ఈ మూడు ఉన్నప్పుడే మనకి విత్తనం మొలకెత్తుతుంది అని చెప్పేసి ఈ మూడు విత్తనాల ప్రయోగం ద్వారా మనకి తెలుస్తుంది. తెలిసిందా మరి మీకు?
తెలిసింది.
ఓకే, మరి మీరు కూడా ఇలాంటి ప్రయోగాన్ని ఒకసారి ఇంట్లో మీరు కూడా చేయండి. చూసారా, మనకి మూడు విత్తనాల ప్రయోగం ద్వారా మనకి ఇప్పుడు ఏం తెలిసింది? ఒక విత్తనం మొలకెత్తాలి అంటే గాలి, నీరు, సూర్యరశ్మి అవసరం అని చెప్పి మనకి ఈ ప్రయోగం ద్వారా తెలుసుకున్నాము.